అబ్బబ్బబ్బా, పిల్లలు చంపేస్తున్నారు అనుకోండి. పెళ్ళిళ్ళకి పేరెంటాళ్ళకి వేసుకున్న నగలే వేసుకుని వెళ్ళమంటావా, ఒకటో రెండో కొంటామంటారు. బోల్డంత బంగారంతో అయితే ఒకటి రెండు కాకపోతే ఏం కొంటామండి? అందుకని కట్టుగాజుల షాపు రెండు గ్రాములతో మొదలవుతుంది, వెంకటరమణ జ్యువెలరీ షాప్.
ఏంటి చూస్తున్నారు? తక్కువ తక్కువ తూకాల్లో మంచి మంచి బంగారు నెక్లెస్, హారాలు తెస్తుందండి మా అమ్మ. తను ఎక్కడి నుంచి తెస్తుందో, ఎలా తెచ్చుకుంటుందో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడేమో సికింద్రాబాద్లో గాజుల మేళా ఉంది, పద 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 అంటూ నిద్రపోవట్లేదండి.
రేపు ఫంక్షన్కి ఇది పెట్టుకోవాలా, ఇది పెట్టుకోవాలా? హ్మ్. రోజుకో డిజైన్ మారుతుంది. డిజైన్ కొన్నాక కొనాలంటే ఎలా? బంగారం రేటేమో రోజు పెరుగుతుంది. ఫోన్ వచ్చింది. హలో అక్క.
ఇయర్ అంతా పెళ్ళిళ్ళని, ఫంక్షన్స్ అని చాలా అకేషన్స్ ఉన్నాయి. వేసిన బ్యాంగిల్స్ వేసుకోకుండా, వేసిన నక్లీస్ మళ్ళీ వేసుకోకుండా నేను ఒక ప్లాన్ చేశాను.
అవునా?
అవును, మనోళ్ళేదో బంగారు మేళాని బ్యాంగిల్స్ మేళాకి వెళ్తున్నారు కదా, మనం కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోయి మనకి నచ్చిన మోడల్స్ అన్ని సెలెక్ట్ చేసేసుకుందాం. మన అమ్మమ్మ ఎలాగో తక్కువ తక్కువ తూకంతో అన్ని కొంటది కాబట్టి మనకి నచ్చినవన్నీ కూడా కొనిచ్చేస్తది.
చూస్తా, ఈసారి ఖచ్చితంగా మా అమ్మతో నేను వెళ్తా. ఉం? మంచి మంచి బంగారం తను చెప్పినట్టు తక్కువ తూకాల్లో దొరుకుతుందా చూస్తా. చూస్తారే, నేను వెళ్తున్నాను కదా, మీరు కూడా రండి. బంగారం అండి రోజు రోజుకు పెరుగుతుంది. ఇప్పుడు తెచ్చుకుంటేనే మంచి సందర్భం. రండి వెళ్దాం, తప్పకుండా వస్తారుగా.
ఊరికే చెప్పి వెళ్ళిపోతుంది ఎక్కడో అనుకుంటున్నారా? వెంకటరమణ కట్టుగాజులు రెండు గ్రాములతో స్టార్ట్ అవుతుంది. సికింద్రాబాదు మహంకాళి టెంపుల్ దగ్గర, ఎక్కడో అనుకుని ఇంకో రోడ్డుకి వెళ్ళారు, మహంకాళి టెంపుల్ దగ్గరే ఉంటుంది. వచ్చేయండి, మనందరం వెళ్దాం.